హాయ్ అండి అందరికీ, welcome to Nani Swathi vlogs. నేను ఏదో ప్రయోగం చేస్తూ ఉంటానండి. సో నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. సమ్మర్ కదా, వడియాలు పెడదామని ఇక నాకు అనిపించింది అనమాట. సరే అని రైస్తో వడియాలు చేశాను అనమాట. చాలా బాగా వచ్చాయండి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అనమాట. సో మనం ఒక గ్లాసు రైస్ తీసుకోండి, కోట బియ్యం అనుకోండి, ఇలాగైతే మెత్తగా ఉడుకుతుంది అనమాట. సో ఒక గ్లాసు బియ్యంకి మూడు గ్లాసులు వాటర్ వేసుకుని బాగా ఉడకవ్వండి. ఇలా ముట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోవాలన్నమాట. సో మెత్తగా అయిపోయిన తర్వాత కొంచెం పైన తర్వాత చల్లగా అయిపోతుంది కదా, ఆ వేడి మీద కలుపుకోలేము కదా, సో అందుకే అనమాట. కొంచెం చల్లగా అయిన తర్వాత రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకుని బాగా కలుపుకోండి. సో మీ దగ్గర జంతికలు కుట్టుంటే జంతికలు కుట్టుతో కూడా జంతికల్లాగా వేసుకోవచ్చు. అలాగే రౌండ్గా ఉంటాయి కదండి చక్రాల్లాగా, అలా కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేను కొంచెం వడియాల్లాగా పెడుతున్నాము. అలాగే పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, సో ఆ పెరుగు ప్యాకెట్లో నేను కొంచెం ఇలా వేసుకున్నానండి రైస్ ముద్ద అనమాట. అది వేసుకుని ఇలా స్ట్రైట్గా పెట్టాను అనమాట. కురుకురేలా ఉంటాయి కదా, కురుకురేలని లేసులని సమ్మర్ అంటే పిల్లలు తింటూ ఉంటారు, ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. సో ఇలా అయితే కొంచెం హెల్తీలా అనిపిస్తుంది కదా, బాగుంటుంది కూడా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో నేనైతే కొంచెం కొంచెం షేప్స్ చేశానండి, అలాగే చక్రాల్లాగా చేశాను. కొంచెం రైస్తో ఇలా చేశాను కదా, మిగిలిన రైస్ అంటే వామ్తో చేశాను అనమాట. కొంచెం రైస్ ఉంటుంది కదా, అందులో కూడా ఉప్పు కారం అలాగే వామ్ వేసుకోండి, చాలా బాగుంటుంది. స్మెల్ కూడా ఫ్రై చేసేటప్పుడు వామ్ స్మెల్ తెలుస్తుంది, చాలా బాగా వస్తాయండి. మీరు కానీ ట్రై చేయండి, నిజంగా చెప్తున్నాను, అంత ఇష్టంగా తింటారనమాట. సో అంత బాగుంటుంది. టూ డేస్లోన బాగా ఎండిపోతాయి. ఎండలు ఏమైనా తక్కువగా ఉన్నాయా, అంత బాగా వస్తున్నాయి ఎండలు. సో బాగా ఎండిపోయిన తర్వాత ఎండిపోయిన తర్వాత మనం స్టోర్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెం ఫ్రై చేసుకొని అందులో కొంచెం కావాలంటే చాట్ మసాలా కూడా వేసుకొని తింటే సేమ్ కురుకురు ఫీల్ వస్తుందండి. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, bye bye, keep smile.